హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చాలా యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియోని నేను మీకు షేర్ చేస్తున్నాను. సో మన ఇంట్లో ఓల్డ్ Bedsheets కానీ, నైటీలు కానీ, కుర్తీస్ కానీ ఏవైనా సరే ఓల్డ్ క్లాత్ని పడేయకుండా ఒకసారి ఈ వీడియో చూసినట్లయితే మీకు రీయూజ్ ఐడియాస్ అనేటివి వస్తాయి. ఈరోజైతే నేను కుషన్స్ అనేటివి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కుషన్ కవర్స్ వచ్చేసి నేను ఐకియాలో షాప్ చేశానండి. ఇవి ట్వంటీ ఇంటూ ట్వంటీ సెంటీమీటర్స్ అన్నమాట లెంత్ విడ్త్. ఒకసారి అయితే మనం టేప్ తీసుకొని ఈ మెజర్మెంట్స్ అనేటివి చేసుకోవాలి. కవర్స్ లేకపోయినా సరే ఇంట్లో మనం క్లాత్ తెచ్చి కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఇవి ఐకియాలో తీసుకున్నాను, కానీ ఇంత పెద్ద కుషన్స్ కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ పడుతున్నాయి. కుషన్ కవర్స్కి సరిపోయేటట్లు నేను కుషన్స్ అనేటివి ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. అవి కూడా ఏంటంటే ఓల్డ్ Bedsheets తీసుకొని ప్రిపేర్ చేస్తున్నాను. సో వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోండి, మేబీ వాళ్ళకు యూజ్ అవ్వచ్చు వీడియో. ఇక్కడ చూసారు కదా, బెడ్షీట్స్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసి మెజర్మెంట్స్ అనేటివి చెక్ చేసుకొని దానికి తగినట్టు క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. సో దీన్ని కూడా ఏంటంటే డబుల్ ఫోల్డ్ చేసి కట్ చేసుకుంటున్నాను. లెంత్ విడుతూ నేను చెక్ చేసుకున్నాను కాబట్టి దానికి తగినట్లు మనం కుషన్స్ అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు twenty into twenty centimetre cover అనేది ఉంది కాబట్టి కుషన్ కవర్ అనేది మనం ఏంటంటే నైన్టీన్ సెంటీమీటర్స్లో మనం కట్ చేసుకొని స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం ఫ్రీగానే ఉండాలి కదా కుషన్ అనేది పట్టడానికి. సో ఆ విధంగా నేను క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. అన్నీ కూడా ఇవేంటంటే set of five cushions covers. నేను ఇప్పుడు ఫైవ్ కుషన్స్ అనేటివి ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. వన్ ఇంచ్ మనం క్లాత్ మీద పెట్టేసుకొని దీన్ని ఫోల్డ్ చేసి అప్పుడు స్టిచ్ చేసేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు లోపల క్లాత్ లోపలికి, బయట క్లాత్ బయటకు వచ్చేలాగా చూసుకొని ఇంక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కంప్లీట్గా స్టిచ్ చేసుకోకుండా ఏంటంటే స్క్వైర్ లాగా మనం కట్ చేసుకున్నాం కాబట్టి ఆ స్క్వైర్ చుట్టూతో వన్ ఇంచెస్ కుట్టేసుకొని ఒక ఎడ్జ్ దగ్గర మాత్రం ఒక హోల్ లాంటిది వదిలేసుకోవాలన్నమాట. సో ఇలాగా ఇప్పుడు చూపిస్తున్నాను కదా అలా. ఇప్పుడు ఏంటంటే ఈ క్లాత్ని మనం పైకి తిప్పుకోవాలి. అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పైకి వచ్చేస్తుంది కదా, అదేవిధంగా మనం మొత్తం అంతా తిప్పేసుకోవాలి. దీంట్లో కాటన్ కానీ లేకపోతే ఓల్డ్ క్లాత్స్ కానీ లేకపోతే బీన్ బ్యాగ్ రీఫిల్, మనం రీఫిల్ చేసుకోవడానికి బ్యాగ్ తెచ్చుకుంటాం కదా, అది కేజీ మనకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడైనా సరే చాలా తక్కువకి వస్తున్నాయి. ఇంత పెద్ద కుషన్ కవర్స్ కానీ లేకపోతే కుషన్స్ కానీ మనం కొనుక్కోవాలనుకున్నట్లయితే బయట మార్కెట్లో చాలా ఎక్కువ కాస్ట్ పడుతున్నాయి. సో థౌజండ్స్లోనే ఉంటున్నాయి అన్నమాట. అంటే six thousand, ten thousand, eighteen thousand అలా ఉన్నాయి కాస్ట్. సో అంత కాస్ట్ పెట్టుకోవడం కంటే ఈ ఐడియా నాకు బాగా అనిపించింది. సో ఇలాగ ఫోల్డ్ చేసేసుకున్నాక కొంచెం హోల్ ఉంచాం కదా, ఆ హోల్ త్రూ మనం ఈ బీన్ బ్యాగ్ని ఫిల్ చేసుకోవాలన్నమాట. ఈ బీన్స్ అనేటివి దాంట్లో ఫిల్ చేసేసుకుంటున్నాను.
కొంచెం ఒలకపోసేసుకున్నాం ఇక్కడ నేను హరి. ఫస్ట్ అయితే పోసేసారు తను, ఇంకా మళ్ళీ ఐడియా వచ్చింది, మళ్ళీ ఇంకా కొంచెం కూడా కింద ఒలకకుండా పోసుకున్నాం అన్నమాట. సో కంప్లీట్గా దీని నిండా ఫిల్ చేసేసుకొని నేను ఏంటంటే మనకు స్టిఫ్గా ఉంటేనే బాగుంటాయి ఇవి, యూస్ చేసే కొద్దీ కొంచెం మెత్తబడిపోతాయి కాబట్టి కొంచెం స్టిఫ్గానే ఫిల్ చేసుకోవాలి. ఈ క్లాత్ కూడా మనకు చాలా బాగుంటుంది నిజంగా చెప్పాలంటే కుషన్స్, కానీ నేను వేరే కుషన్ కవర్స్ కొన్నాను కాబట్టి దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం హోల్ ఏదైతే పెట్టుకున్నామో దాన్ని నీడిల్ తోటి సూది దారం తీసుకొని ఇంకా దీన్ని స్టిచ్ చేసేసుకోవాలి ఈ గ్యాప్ని. మీ ఇంట్లో టైలరింగ్ మిషన్ లేదు అనుకుంటే కూడా మీరు సూది దారంతో కూడా కుట్టేసుకోవచ్చు, ఇలాంటి కుషన్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.